ఆశ్రమంలోకి కొత్తగా వచ్చిన మురళి అందరినీ పరిశీలిస్తున్నాడు. అక్కడి వారందరూ చురుగ్గా తమ పనుల్లో తలమునకలై ఉన్నారు. అంతా కొత్తగా, తెలియని బెంగతో తండ్రి బలవంతం మీద వచ్చి, ఇక్కడ ఎలా ఉండాలో ఆలోచిస్తున్నాడు. ఆశ్రమవాసి జ్ఞానానంద అతని వద్దకు వచ్చి కొన్ని పుస్తకాలు ఇచ్చి, "చదువు" అని చెప్పి, ఎవరో పిలిచినందున వెళ్లిపోయాడు. ఒక పుస్తకం తీసుకుని పేరు చూశాడు, ఆత్మ సంయమనము. కళ్లతో అక్షరాలన్నీ చదువుతున్నప్పటికీ అర్థం చేసుకోవడం కష్టంగా అనిపించింది. సమయం ఎంత అయ్యిందో తెలియదు. ఇంతలో మురారి వచ్చి, "స్వామీజీ ప్రవచనాలు ఉన్నాయి," అంటూ ఒక పెద్ద హాలులోకి తీసుకెళ్లాడు. హాలoతా నిశ్శబ్దంగా ఉంది. అక్కడ స్వామీజీ ఎంతో ప్రశాంతంగా కూర్చొని ఉన్నారు. అందరినీ ఒకసారి చిరునవ్వుతో చూసి, మురళి వైపు చూశారు. "కొత్తగా వచ్చిన నువ్వేనా?" అన్నట్లుగా. మురళి లేచి నమస్కరించాడు. స్వామీజీ అతనిని కూర్చోమన్నట్లు చూస్తూ అభయాన్నిచ్చారు. మెల్లగా గొంతు సవరించుకుని, "ఈరోజు ఇంద్రియాలను ఎలా నిగ్రహించుకోవచ్చో తెలుసుకుందాం," అంటూ మొదలుపెట్టారు. మాటలు, మనస్సు, కోపం, నాలుక, జ్ఞానేంద్రియాలు గురించి స్వామీజీ మాట్లాడగా, ఆత్మసంయమనము అనే పేరు వింటూనే మురళికి గుండె జల్లుమంది. తాను చదివిన పుస్తకం అనుకుంటూ ఆసక్తిగా విన్నాడు. మొట్టమొదట మాటని నిగ్రహించుకోవాలి. మనకు మాట్లాడే శక్తి ఉన్నంత మాత్రాన ఎలా పడితే అలా మాట్లాడటం సరైంది కాదు. దానివల్ల ఎవరికి కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు. వాక్కును నిగ్రహించుకోవాలంటే దేవదేవుడైన శ్రీకృష్ణుని స్తుతి, కీర్తన, గుణవైభవాలను కీర్తించాలి. నాలుక భగవంతుని నామాన్ని, రూపాన్ని, గుణాలను, లీలలను స్తుతించాలి. చంచలమైన మనస్సును శ్రీకృష్ణుని పాదాలపై స్థిరంగా నిలుపగలిగితే మనస్సు వేగాన్ని నిగ్రహించగలుగుతారు. కృష్ణ సూర్యసం మాయా హోయంధకార్ యాహన్ కృష్ణ తాహన్ నాహి మాయర అధికార్. శ్రీకృష్ణుడు సూర్యుడి వంటి వాడు. సూర్యుడు ఉన్నప్పుడు చీకటి ఉండలేనట్లే మనసులో శ్రీకృష్ణుడు ఉంటే మాయ ప్రభావం కలవరపెట్టదు. కోపాన్ని కూడా భగవంతుని సేవలో వినియోగించాలి. హనుమంతుని కోపంతో లంకని కాల్చినా ఆయన శ్రీరామచంద్రుని అత్యుత్తమ భక్తుడిగా ఆరాధించబడ్డారు. మనిషి తనని ఎవరైనా అవమానిస్తే సహించడానికి సిద్ధంగా ఉండాలి. కాని శ్రీకృష్ణుడు తనను లేదా తన భక్తులను ఎవరైనా నిందిస్తే అది సహించలేడు. కోపంతో అపరాధం చేసిన వారిపట్ల మండిపడతాడు. చైతన్య మహాప్రభు శిక్షాష్టకంలో చెప్పారు, తృణాదపి సునిచేన తరోరివ సహిష్ణునా అమానినా మానదీన కీర్తనీయ సదాహరి. భక్తులు గడ్డిపోచ కంటే అధికంగా వినయంగా ఉండాలి మరియు వృక్షం కంటే అధికమైన ఓర్పు కలిగి ఉండాలి.
కోపాన్ని భగవంతుని సేవలో వినియోగిస్తే అది కోపాన్ని నిగ్రహించినట్టే. ఎవరైనా భగవంతునికి నివేదించిన ప్రసాదాన్ని మాత్రమే, మరియు అది నియమిత సమయాలలో మాత్రమే తీసుకోవాలి. మాటకి కట్టుబడి ఉంటే నాలుక కడుపు వేగాన్ని నియంత్రించవచ్చు. కృష్ణ చైతన్యవంతుడైన శిశువుని కనడానికి మాత్రమే జ్ఞానేంద్రియాలు ఉపయోగించాలి. ఎవరైతే ఆత్మసంయమును నియంత్రించగలడో అట్టి వ్యక్తి ప్రపంచంలోని ప్రజలందరినీ తన శిష్యులుగా చేసుకొనగలడు. స్వామీజీ మాటలు మురళి హృదయంలో బలంగా నాటుకుంటూ ఆలోచింపజేస్తున్నాయి. సందేశం ఉపదేశామృతం నుండి గ్రహించబడింది. రచయిత ఏ.సి. భక్తి వేదాంత స్వామి ప్రభుపాద.
మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.